Hello friends, welcome back to my channel friends. అస్సలం అలైకుం, అందరు ఎలా ఉన్నారు? అండ్ మేమైతే ఉమ్రా చేయడానికి వచ్చేసాం. అండ్ నేనైతే సెకండ్ టైం చేస్తున్నాను. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఫస్ట్ టైం అయితే నా ఉమ్రా ఫినిష్ అయిపోయింది అండ్ సెకండ్ టైం ఇది. ప్లీజ్ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. అండ్ ఇంకా అయితే మా హస్బెండ్ అండ్ జారా అయితే వెళ్తున్నారు. అండ్ ఫస్ట్ టైం జారా ఉమ్రా చేయడానికి వచ్చిందనమాట. ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు కడుపులో ఉందన్నమాట. అప్పుడు ఫస్ట్ టైం అంటే ఇప్పుడు సెకండ్ టైం అనమాట తను కూడా ఉమ్రా. అండ్ ఇంకైతే సహీ చేయడానికి ఇంకా లోపలికి వచ్చేసాం. ఫుల్ రెయిన్ అయితే ఫుల్గా పడుతుంది అక్కడ. అండ్ తవాఫ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మేమైతే లోపలికి వచ్చి సహీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా బాగా దువా అవన్నీ చేసేసుకోవాలి. సో ఇంకా చాలా లాంగ్ టైం, వన్ వీక్ తర్వాత ఎయిట్ డేస్ నైన్ డేస్ అయ్యింది. అండ్ వీడియో పెట్టడానికి టైం అస్సలు కుదరట్లేదు. అండ్ చూడండి గ్రీన్ లైట్ ఉంది కదా, అక్కడ మేమంతా పరిగెత్తాలి. అండ్ సో ఇంకా అందరు అలానే చేస్తున్నారు, పరిగెత్తా వాళ్ళు పరిగెత్తారు. అండ్ లేదు అంటే ఇంకా మేము రన్ చేయలేమంటే సైడ్కి వచ్చేస్తాం. అండ్ ఇక్కడంతా ఇంకా లోపల అనమాట. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి త్వర త్వరగా. అండ్ మేమైతే ఇంకా సహీ చేసే రౌండ్స్లో ఒక్కొక్క దగ్గర అండ్ దువాస్ ఉంటాయన్నమాట. అక్కడ స్టాప్ చేసి మేము చదువుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా చూడండి జారా ఎలా ఎంజాయ్ చేస్తుంది, అక్కడ చాక్లెట్స్ అవన్నీ ఇస్తున్నారు. అండ్ చాలా హ్యాపీనెస్ కదా అండ్ ఉమ్రా చేసామని. అండ్ వాళ్ళైతే ఇంకా ఎవరెవరో వచ్చి చాక్లెట్స్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఖజూర్ అని, డేట్స్ అని, ఇంకా చాక్లెట్స్ అని అలా ఇస్తూనే ఉంటారు అనమాట. ఇంకా జంజం వాటర్ దగ్గర అయితే ఇంకా ఆగి ఇంకా కొంచెం సేపు టైర్డ్ అయిపోతే ఇంకా రెస్ట్ తీసుకుంటూ, నేనైతే రెస్ట్ తీసుకుంటూ ఇంకా కొంచెం కొంచెం అలా కంప్లీట్ అయితే సక్సెస్ఫుల్ అయితే అయిపోయింది మాషాల్లా అల్హమ్దులిల్లా. ఇంకా ఫైనల్లీ బయటకు వస్తుంటే ఇంకా సిజర్స్ ఇస్తారనమాట. అండ్ త్రీ కత్తెర ఇవ్వాలి అని చెప్తారు కదా, అలాగా మా హెయిర్ అండ్ జారాకి అయితే గుండు కట్టించాము. అండ్ మా హస్బెండ్ కూడా కట్టించుకున్నారనమాట. ఇంకా ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి నా ఫుల్ వీడియో చూడండి. అండ్ అంతా ఏ టు జెడ్ అంతా వీడియో అయితే ఉంది అనమాట.
అది మన చాయిస్ అనమాట. అండ్ గుండు కొట్టించుకోవడం అది, అండ్ హెయిర్ ఇవ్వడం. అండ్ గర్ల్స్ మాత్రం మూడు కత్తెరలు ఇవ్వాలి అని చెప్తారు కదా, అలాగా హెయిర్ అలా కట్ చేస్తారు. ఆ ప్లేస్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లో కట్ చేసుకుంటారనమాట. ఎవరైతే ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కట్ చేసుకుంటారు. సెల్ఫ్ మనమే కట్ చేసుకోవాలి, ఎవరు కట్ చేయరు. అండ్ పిల్లలకి వాళ్ళకి అయితే షాప్స్కి అక్కడ షాప్స్ అయితే అవైలబుల్ అవైలబుల్ ఉంటుంది అక్కడే. అండ్ అక్కడే గుండు కొట్టించేస్తారనమాట. అండ్ వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా అక్కడే చేపించుకుంటారు షాప్. అది కూడా ఉంది వీడియోలో, లాస్ట్ వరకు చూడండి అండ్ మీరైతే ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి బయట మక్కా మదీనా బయట అనమాట. ఇది మక్కాకి బయట ఇలా ఉంది. అండ్ ఎన్ని బిల్డింగ్స్ చూడండి మౌంటైన్స్ పైన అలాగా చాలా బాగా అనిపించింది. ఫుల్ రెయిన్లో అసలు ఎంత చలిగా ఉందంటే అసలు నాకైతే జారాకి ఫీవర్ ఎక్కడొచ్చేస్తుందని అలానే అనుకుంటూ ఉన్నాను. ఫీవర్ అయితే లాస్ట్లీ వచ్చేసింది. అండ్ ఎయిట్ డేస్ నాకు కూడా అలానే ఉందన్నమాట. సో అందుకే వీడియో అయితే పెట్టలేకపోయాను. ఇదంతా బయట వ్యూ అనమాట. అండ్ మక్కా బయట వ్యూ ఇదంతా. అండ్ అయిపోయిన తర్వాత బయట అనమాట ఇదంతా. సో ఇది ఎంటర్ అయినప్పుడు ఇది తీసుకున్నాను. ఈ వీడియో చూడండి. అండ్ ఈ క్లాక్ అంటే ఎక్కడ అంటే బయట ఎక్కడో నుంచి కూడా కనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఇది చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా మీరు మక్కా అంటేనే ఫస్ట్ క్లాక్ కనిపించేస్తుంది. అండ్ చూడండి ఇక్కడ వర్షం అయితే ఇంత బాగా పడుతుంది చూడండి. అండ్ నేను మా హస్బెండ్ అయితే చాలా బాగా అనుకుంటాం అనమాట, ఓకే వర్షం పడుతుంది చాలా బాగుంది అని. బట్ నాకు కొంచెం ఫియర్ ఏంటి అంటే పాపదే అనమాట, జారాదే.
కొంచెం ఫియర్ అయితే జారాదే అనిపించింది. అండ్ ఫీవర్ ఎక్కడ వస్తుందో అని. ఇక్కడైతే నేను వాల్యూమ్ అయితే మ్యూట్ చేయలేదు. అండ్ ఇదంతా మీరు వింటారని నేను పెట్టానన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి నేను వాల్యూమ్ అయితే మ్యూట్ చేసేస్తాను. అండ్ చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇది సహీ చేసిన తర్వాత, ఫినిష్ చేసిన తర్వాత ఇదంతా ఇలా ఉంటుంది బయట. అంటే బయట అంటే లోపలే, అంటే కొంచెం ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు ఇదంతా ఉంటుందన్నమాట. సో అందరూ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. సో చాలా బాగుంది. అండ్ ఫైనల్లీ మేము సక్సెస్ఫుల్లీ మా ఉమ్రా అయితే ఫినిష్ అయిపోయింది అల్హమ్దులిల్లా. అండ్ ఇంకా మేమైతే ఇంకా బయట ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఎంటర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఇంకా వాక్ చేస్తున్నాం. ఇక్కడైతే ఇది సహీ చేసేటప్పుడు జారా వీడియో అనమాట. సో జారా చూడండి ఎలా నడుస్తుందో. అండ్ కొంచెం బ్రేక్ తీసుకున్నాం, పాలు పాలు ఇవ్వాలి అని చెప్పి బాటిల్లో పాలు పెట్టి ఇంకా అలా కూర్చొని ఉన్నాను అనమాట. సో ఆకలిస్తుంది జారాకి అని చెప్పి ఇంకా పాలు అయితే రెడీ చేస్తున్నాను జారా కోసం. ఇంకా అయితే ఇంకా అప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. సో స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తం చూడండి. అండ్ ఇక్కడైతే ఆఫ్ చేసేటప్పుడు వర్షం ఫుల్ పడుతుంది, వీడియో అస్సలు తీయలేకపోయామన్నమాట. సో నెక్స్ట్ టైం మేము వెళ్ళినప్పుడు వీడియో అయితే కంపల్సరీ ఇంకా క్లియర్గా తీస్తాను. అండ్ అసలు నా వీడియోస్ చూస్తారో లేదో కూడా నాకు తెలియదు కాబట్టి అంత ఇంట్రెస్ట్ అయితే నాకు రావట్లేదు. సో మీరు నా వీడియోస్ మొత్తం మీరు చూసారంటే ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ప్రాపర్గా ఇంకా వీడియోస్ అయితే ఇంకా నావైతే వస్తాయన్నమాట. సో ఇంకా జారా ఇంకా ఫినిష్ అయి అయిన తర్వాత వాళ్ళ డాడీ అడుగుతున్నారు, ఇంకా ఉమ్రా కంప్లీట్ అయిపోయింది చేసావా ఉమ్రా అంటే ఇంకా తల ఊపుతుంది. ఇంకా అయితే ఫినిష్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా అలా కూర్చొని రెస్ట్ అయితే తీసుకుంటుంది. జారా కూడా త్రీ రౌండ్స్ తిరిగిందనమాట అల్హమ్దులిల్లా.
వితౌట్ ఎవరు ఎత్తుకోకుండా తనే త్రీ రౌండ్స్ కంప్లీట్ చేసింది. మాషా అల్లా మాషా అల్లా. అండ్ ఇంకైతే చూడండి, ఇంకా కూర్చున్నాను అనమాట. ఇంకా అయిపోయింది మాదైతే. ఇంకా ఫైనల్లీ ఇంకా వన్ రౌండ్ ఏం ఏంటో ఉందన్నమాట. అంటే ఇంకా అలా కూర్చొని ఉండి ఉన్నామన్నమాట. ఇంకా జారా అయితే ఇంకా అందరికీ హాయ్ బాయ్ చెప్తూ ఉంది. అండ్ తను తను కూడా చాలా బాగా అక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉందన్నమాట తను కూడా. సో తనకు తెలియదు, బట్ నేను చెప్తూ ఉంటాను. సో ఇంకా కొంచెం పెద్దదైతే తనకు తెలిసిపోతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, అండ్ లైక్ చేస్తారనుకుంటున్నాను. అండ్ ఇంకా షాప్ కూడా చూపిస్తాను, ఎక్కడ గుండు చేపించారు ఏంటో అని కూడా. అండ్ మీరైతే ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే అక్కడ కొత్తగా కట్టించారనమాట గుండు చేపించిన జారాకి. అది కొత్త షాప్ అనమాట. చాలా బాగుంది, చాలా బాగా పెద్దగా ఉంది. అండ్ థర్టీ రియాల్ తీసుకున్నారు, అండ్ ఈచ్ పర్సన్కి థర్టీ రియాల్ అనమాట. సో చాలా చాలా బాగా నీట్గా తీశారు చిన్నపిల్లలైనా. సో ఇక్కడ ఇంకా ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ఇంకా మేమైతే రా అంటే మేము రాను అంటుంది, ఇంకా బయటికి వెళ్దాం రా అంటే ఇంకా రాను అని ఏడుస్తుంది జారా. అండ్ ఎవరైనా చిన్నపిల్లలు గుండు చేపించుకోవాలి అనుకుంటే ఆ షాప్ నేను చూపిస్తాను. అండ్ అక్కడికి వెళ్ళి మీరు చేపించుకోవచ్చు. చాలా నీట్గా తీస్తారు అండ్ చాలా బాగుంటుంది. అండ్ థర్టీ రియాల్ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. బట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఏసీ అదంతా కొత్తగా కట్టించారంట ఇక్కడ. And so I hope you all like this video. And ఇక్కడ చూడండి, ఇంకా తవాఫ్ చేసేటప్పుడు అయితే నేను చెప్పలేను, అంతా రెయిన్లో త తడిసిపోయా మేము. అండ్ ఇది అంతా సీక్వెన్స్లో లేదు వీడియో, అండ్ మొత్తం తీయాలి అని చెప్పి నేను అంత తీసానమాట ఈ వీడియోస్ అన్నీ. సో ఏ టు జెడ్ అన్నీ తీయలేరు కాబట్టి సో నేను తీయాలి అని చెప్పి దాంతో ఇవన్నీ తీసాను. సో నార్మల్లీ అందరూ తవాఫ్ చేసేటప్పుడు అవన్నీ తీస్తూనే ఉంటారు, బట్ తీయడం నాకు కుదరలేదు, వర్షం పడుతుంది కాబట్టి. సో నేను ఇంకా లోపలికి వచ్చి తీస్తున్నాను అనమాట. సో ఇంకైతే ఇదంతా ఎంట్రన్స్ అయ్యేటప్పుడు కనిపిస్తుంది, లేకపోతే వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది. సో చాలా వేస్ వే ఉంటాయి అన్నమాట, ఒకే వేలో కాదు, చాలా వే ఉంటాయి, చాలా పెద్దదిగా వేస్ ఉంటాయి అన్నమాట. ఎటు నుంచి వస్తారో కూడా తెలీదు జనాలు, సో అలా వస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే ఫైనల్లీ ఇంకా డిఫరెన్స్ అయితే ఉండదన్నమాట. అసలు ఎవరు ఏంటి అని ఏ డిఫరెన్స్ లేకుండా ఉండే ప్లేస్ అంటే ఇదే అన్నమాట మక్కా. సో నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి వస్తే, అసలు ఏ కష్టం అనిపించదు, చాలా హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇంకా ఉమ్రా అయితే ఫినిష్ అయిపోయింది అల్హమ్దులిల్లా. సో మీరందరూ కూడా ఇక్కడికి రావాలని నేను దువా చేస్తున్నాను.
మాషాల్లా. Thanks for watching. And ఇక్కడైతే ఇంకా బయట అయితే ఇదనమాట జమాత్, అంటే ఇంకా అందరూ గ్యాదర్ అయ్యి వస్తారు కదా ఇంకా ఇక్కడికి సౌదీకి, వాళ్ళంతా ఇలా ఎలా వెళ్తున్నారు లాస్ట్లో అనమాట. సో మీరు చూస్తారని ఈ క్లిప్ కూడా తీశాను. సో ఇంకా బయట అనమాట, ఇంకా ఇంకా బయటికి వచ్చేసాము. ఇంకా హోల్ బయట ఇది అలానే ఉంది, గుంపు గుంపులుగా. వర్షం పడింది కాబట్టి చాలా లేట్గా నడవాల్సి వస్తుంది చూడండి, తడిగా తడిగా ఉంది. సో నార్మల్గా వచ్చే పర్సన్స్ పెద్దవాళ్ళకైతే బాగానే ఉంటుంది వర్షం పడితే. సో జారాతో వచ్చాను కాబట్టి నాకు అంత నచ్చలేదు వర్షం పడినప్పుడు, ఎందుకంటే చాలా తడి తడిగా ఉంది. తను ఏమైనా పడిపోయినా నోట్లో పెట్టుకున్నా అండ్ ఆ ఫియర్ అయితే నాకు ఉందన్నమాట. సో చాలా డార్క్గా ఉంది. ఇది నేను స్టార్టింగ్ రాగానే తీసుకున్న క్లిప్ విత్ అంటే బిఫోర్ వర్షం పడిన పడకుండా ఉన్నప్పుడు తీసుకున్న క్లిప్ అనమాట. సో అలా ఉందన్నమాట ఇదంతా weather. I hope you all like this video. Thanks for watching. Please like, share, subscribe. And ఎవరైతే మీరు ఉమ్రాకి రావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. I hope ఇది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. నా వీడియోస్ చూడకుండా ఉన్న వాళ్ళైతే నా వీడియోస్ అండ్ ఎవరైతే నా వీడియోస్ చూడకుండా ఫుల్ వీడియోస్ చూడండి, అండ్ చూడకుండా ఉన్న వాళ్ళు నా వీడియోస్ చూసేయండి. అండ్ వీడియోస్లోకి వెళ్ళి అండ్ షార్ట్స్ కూడా చూడండి. అండ్ నేను చెప్పాను కదా, అండ్ గుండు చేపించే షాప్ అనమాట ఇది. సో చూడండి ఎంత కొత్తగా ఉందన్నమాట, థర్టీ డిగ్రీస్ అనమాట, బార్బర్ షాప్ అని ఉంది. సో మీరైతే చూసారనుకుంటున్నాను. హోప్ఫుల్లీ మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను నా videos. Thanks for watching. Bye bye. Have a nice day.